Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, మొదటిగా రెండు విషయాలు మనము చేయాల్సిన విషయాలు చెప్తాను. అందులో ఏది చేస్తే రైట్ అనేది మీరు ఖచ్చితముగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అదేమిటంటే, సేవకులలోని బలహీనతలను ఎత్తి చూపి వాళ్ళని దూషిందామా, లేకపోతే సేవకులకు దేవుడిచ్చిన బలాన్ని బట్టి సంతోషించి దేవుణ్ణి స్తుతిందామా అన్న విషయాన్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అర్థమైంది కదండి? సేవకులకున్న బలహీనతలను ఎత్తి చూపి వారిని అవమానపరుద్దామా, లేకపోతే సేవకులకు దేవుడిచ్చిన బలాన్ని చూసి దేవుణ్ణి స్తుతిద్దామా? మరి ఏది సరైన పద్ధతి అనేది మీరు కామెంట్స్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ప్రియులారా, ఇక కనుక మనము విషయంలోనికి వెళ్తే WCM kiran paul garu గత కొద్ది రోజుల క్రిందట KRTVలో ఒక ఇంటర్వ్యూకి వెళ్ళటం జరిగింది. అయితే అక్కడ జర్నలిస్ట్ అయిన క్రాంతి గారు అడిగిన అనేకమైన ప్రశ్నలకు ఆయన సమాధానాలు చెప్పారు. అయితే ప్రియులారా, ఆ ఇంటర్వ్యూ ఎంతో మంది మనసులను దోచుకుంటాము మాత్రమే కాదు, కిరణ్ కుమార్ గారి పైన, kiran paul గారి పైన ఇంకా మంచి అభిప్రాయము కలిగేదిగా చేసింది అనడానికి ఏమాత్రము సందేహం లేదు. అయితే ప్రియులారా, ఆయన చాలా విషయాల పైన ఆయన ఆన్సర్ చేసిన విధానము, మరి ఆయన యొక్క జ్ఞానాన్ని బట్టి మనం అందరం కూడా దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. అయితే ప్రియులారా, ఆ ఇంటర్వ్యూలో kiran paul garu రెండు విధాలుగా దేవుణ్ణి ఘనపరిచారు. ఒకటి, అనేక విషయాలను ఎత్తి చూపుతూ, పోల్చి చూపుతూ యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు నిజమైన దేవుడని ఆయన చెప్పిన విధానము చాలా బాగుంది, దాని ద్వారా దేవుణ్ణి ఘనపరిచారు. రెండవ విధముగా ఆయన ఎట్లా దేవుణ్ణి ఘనపరిచారంటే, దేవుని సేవకులు అనేక మందిని ఏ ఒక్కరి విషయంలో కూడా తొందరపడకుండా, ఏ ఒక్క దైవజనుణ్ణి దూషించకుండా, మరి చాలా బ్యాలెన్స్డ్ గా మాట్లాడి ప్రతి దైవజనుణ్ణి కూడా మర్యాద పూర్వకంగా మాట్లాడి ఘనపరిచి మరి ఆ కార్యాన్ని చేయుట ద్వారా కూడా దేవుణ్ణి ఘనపరిచారు అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రియులారా, ఈ మధ్య కాలంలో మనం చూస్తానే ఉన్నాం, సేవకులు అందరూ కూడా ఒకరిని మీద ఒకరు పరుష పదజాలముతో మాట్లాడుకోవటము, మరి దూషించుకోవటము, మేము గొప్ప అంటే మేము గొప్ప అని సవాళ్లకు ప్రతి సవాళ్లకు మరి దిగుతున్న పరిస్థితులు మనకి కనిపిస్తూ ఉన్నాయి. అయితే ప్రియులారా, ఇక్కడ విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే అనేక మంది మరి అభిషక్తులను దూషించే వారిగా ఇప్పుడు సేవకులే మరి కాపరులే తోటి సేవకులను దూషించినప్పుడు వారి ఫాలోవర్స్ ఏం చేస్తారండి? వారి ఫాలోవర్స్ కూడా అనేక మందిని దూషించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ప్రియులారా, మనం ఇక్కడ గమనించినట్లయితే ఇది మంచి పద్ధతి కాదు అన్న విషయాన్ని మనం గమనించాలి. మరి kiran paul garu మాత్రము ఎక్కడా కూడా ఆయనని ఎవరిని కూడా దూషించకుండా చాలా చక్కగా మాట్లాడిన విధానం మనకి కనిపిస్తుంది. అయితే సేవకులు ఎందుకు మరి సేవకులను దూషించుకుంటున్నారో ఈ రోజుల్లో ఎవరికీ అర్థం కావట్లేదు. ఇప్పుడు యూట్యూబ్ పెట్టినట్లయితే మరి దేవుని వాక్యాల కంటే కూడా ఒకళ్ళని ఒకళ్ళు విమర్శించుకున్న వీడియోలు ఆ పద్ధతిని మనకి ఎక్కువగా దర్శనమిస్తూ ఉన్నాయి. అయితే బైబిల్ గ్రంథంలో నుండి మరి మీ కొరకు నేను ఒక మాటను చదవాలని ఆశపడతా ఉన్నాను. ఒకసారి చూడండి, మార్కు సువార్త 3వ అధ్యాయము 22 నుంచి 26 వచనాలు నేను చదువుతా ఉన్నాను. మార్కు సువార్త 3వ అధ్యాయము 22 నుండి 26. యెరూషలేము నుండి వచ్చిన శాస్త్రులు ఇతడు బయల్జెబూలు పట్టిన వాడై దయ్యముల అధిపతి చేత దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని చెప్పిరి. అప్పుడు ఆయన వారిని తన యొద్దకు పిలిచి ఉపమాన రీతిగా వారితో ఇట్లనెను, సాతాను సాతాను ఎలాగు వెళ్ళగొట్టును? ఒక రాజ్యము తన్ను తానే విరోధముగా వేరుపడిన ఎడల ఆ రాజ్యము నిలవనేరదు. ఒక ఇల్లు తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల ఆ ఇల్లు నిలవనేరదు. సాతానుకు తనకు తానే విరోధముగా లేచి వేరుపడిన ఎడల వాడు నిలువలేక కడతేరును. పిల్లారా, ఇక్కడ సందర్భాన్ని కనుక మనం గమనించినట్లయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు ఒకానొక సందర్భంలో కొన్ని ఆయన కూడా అద్భుత శక్తుల చేత దయ్యాలని వెలగొట్టడం జరిగింది. అయితే అక్కడికి వచ్చిన శాస్త్రులు ఏమని కామెంట్ చేశారంటే, ఇతడు దయ్యపు శక్తితోనే దయ్యాలను వెళ్ళగొట్టుతా ఉన్నాడని కామెంట్ చేయడం జరిగింది. ఆ మాటకు యేసుక్రీస్తు ప్రభుల వారు సమాధానం ఇస్తూ ఏం చెప్పారంటే, సాతాను తన రాజ్యానికి వ్యతిరేకంగా తాను ఎలా కార్యాలు చేస్తుంది? ఎవడైనా కానీ తన రాజ్యానికి వ్యతిరేకంగా తానే లెగిస్తే తన రాజ్యం ఉంటుందా ఊడుతుందా అని ప్రశ్నించడం జరిగింది. అయితే ఇక్కడ అర్థమవుతున్న విషయం ఏమిటంటే, ఎవరు కూడా మరి ఆ వారి రాజ్యానికి వ్యతిరేకంగా వారే ప్రవర్తించుట అనేది అసాధ్యము. అలాగే ఇక్కడ సాతాను అయితేనేంటి, సాతాను దూతలైతేనేంటి, వారి రాజ్యానికి వ్యతిరేకమైన కార్యాలు చేసి వారి రాజ్యానికి అవి నష్టము కలిగించుకోవు అని యేసుక్రీస్తు ప్రభులు వారు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యే విషయం ఏమిటి? దెయ్యాలన్నీ కూడా కలివిడిగానే ఉంటాయి. దెయ్యాలన్నీ కూడా వారి గురువైన మరి సాతాను రాజ్యానికి ఏమాత్రము విఘాతము కలిగించకుండా చాలా జాగ్రత్తగా ప్రవర్తిస్తాయి. మరి వాటి రాజ్యానికి విరోధమైన పనులు అవి ఎప్పుడు కూడా చెయ్యవు. అయితే ప్రియులారా, సాతాను యొక్క దూతలైతేనేంటి, సాతాను యొక్క సేవకులైతేనేంటి, ఎప్పుడూ కూడా వాడు చెప్పినది చెప్పినట్టు తూచా తప్పకుండా చేస్తారు. మరి వాడి రాజ్యాన్ని విస్తరింప చేయాలనే వాళ్ళ ఆలోచనలో ఏమాత్రము విరోధమైన కార్యాలు చెయ్యరు. ఇక్కడ దురదృష్టకరమైన విషయం ఏమిటంటే, మరి సాతాను దూతలు, సాతాను యొక్క మరి పరిచారకుల సంగతి పక్కన పెడితే, దేవుడి దూతలు ఎవరైతే ఉన్నారో, దేవుడి సేవకులు ఆయన మనం ఎవరైతే ఉన్నామో వీరు మాత్రము వారు దేవుడి రాజ్యానికి వ్యతిరేకమైన మాటలు మాట్లాడుకోవటము. ఇప్పుడు ఇరువురు కలిసి దేవుడి రాజ్యమైనప్పుడు ఒకరి మీద ఒకరు దూషించుకొని ఆ రాజ్యానికే మరి విఘాతము మరి కలిగించే పనులు చెయ్యటము చాలా శోచనీయము. మీ అందరికీ అర్థమైందని నేను నమ్ముతా ఉన్నాను. మరి సాతాను సాతాను దూతలు కలిసికట్టుగా పనిచేస్తున్నప్పుడు వాళ్ళ రాజ్యానికి వ్యతిరేకంగా అవి ప్రవర్తించకుండా జాగ్రత్తగా ఉన్నప్పుడు మరి దేవుడు దూతలు, దేవుడి సేవకులు కూడా మరి జాగ్రత్తగా ఉండాలి కదా అనేది నా యొక్క ఆవేదన. అయితే ప్రియులారా, మరి ఎందుకు అనేక మంది మరి వేరే సేవకులను మరి దూషించే ప్రయత్నం చేస్తారని కనుక మనము ఆలోచన చేసినట్లయితే రెండు కారణాలు మనకు ప్రాముఖ్యంగా కనిపిస్తాయి. ఒకటి, వేరే సేవకుడి మీద ఈర్ష్యతో చేస్తారు. రెండవదిగా వారు తమకు తామే మహాజ్ఞానులమని ఊహించుకుంటూ ఉంటారు. అయితే ప్రియులారా, బైబిల్ గ్రంథాన్ని చాలా భాషలలోనికి తర్జుమా చేసిన అనేక మంది వ్యక్తులు చెప్పిన మాట ఏమిటో తెలుసా? మాకు 5% కంటే ఎక్కువ బైబిల్ అర్థం కాలేదని వారు చెప్పారు. ఇప్పుడు నేనున్నాను, నేను ఒక సేవకుణ్ణి. అటువంటి మహాపండితులే 5% కంటే నాకు బైబిల్ అర్థము కాలేదని వారు ఒప్పుకొని తమ్ము తాము తగ్గించుకున్నప్పుడు ఇప్పుడు నాకు ఎంత శాతము బైబిల్ అర్థమై ఉండొచ్చు? ఆ పండితులకే 5% అర్థమైందంటే నాకు 1% అన్నా పూర్తిగా అర్థమై ఉంటుందా అని అనుమానం ఎప్పుడు కలుగుతుంది. అనుమానం కలగటమే కాదు, అది సత్యము అన్న విషయాన్ని గమనించండి. అయితే చాలా మంది నోటి ద్వారా తమను తాను తగ్గించుకుంటారు, వాక్యాలలో ప్రసంగాలలో తమను తాము తగ్గించుకుంటారు. వారి హృదయము మాత్రం అందుకు అంగీకరించదు. ఎందుకంటే నోటితో చెబుతూ ఉంటారు, ఇది మహాజ్ఞాన గ్రంథం అండి, ఇది అద్భుతమైన గ్రంథం అండి, మరి దీనిలో ఉన్న శక్తిని కానీ దీని యొక్క సత్యాన్ని కానీ అర్థం చేసుకోవాలంటే ఒక మనిషికి జీవిత కాలంలో సాధ్యపడదు అని చిలక పలుకులు పలుకుతారు. కానీ చాలా చోట్ల ఏమని చెబుతారంటే, మేం చెప్పేదే రైటు, మేం చెప్పేదే కరెక్ట్ సిద్ధాంతం, మేము చెప్పేదే సర్వసత్యం అని చెబుతూ ఉంటారు. అంటే ఏమర్థమవుతుందంటే నోటితో మాత్రమే తమను తాము తగ్గించుకుంటారు తప్ప వారి హృదయము అంగీకరించట్లేదు, వారి హృదయము వారికి అంత జ్ఞానము లేదు అని చెప్పటానికి ఏమాత్రము ఒప్పుకోవట్లేదు అన్న విషయము ఆ కార్యాల బట్టి అర్థమవుతుంది. కాబట్టి ప్రియులారా, ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, ఒక దైవజనుణ్ణి ఎప్పుడూ కూడా దూషించకూడదు. దేవుడి రాజ్యానికి వ్యతిరేకమైన కార్యాలు మనం ఎన్నటికీ కూడా చేయకూడదు. మరి ఇది గొప్ప అది గొప్ప, నేను ఇంత గొప్పవాడిని అని చెప్పుకునే చాలా మంది సేవకులు మరి బైబిల్లో ఇది లేదు అది లేదు అని చెప్పి చాలా ఉపన్యాసాలు ఇచ్చేవారు, తమను తాము హెచ్చించుకునేవారు. ఒక దైవజనుణ్ణి తిడితే, ఒక దైవజనుణ్ణి దూషిస్తే మరి వారికి శాపము, వారి కుటుంబాలకు కానీ వారికి కానీ అది ఏమాత్రము ప్రయోజనకరమైనది కాదు అన్న కనీస జ్ఞానము వారికి లేదంటారంటే ప్రియులారా, మరి కనులు మూసుకుపోయి ఉన్నారో తెలియదు, మరి ఏ విధంగా చాలా మంది ప్రవర్తిస్తారో తెలియదు. అంటే ఎవరిని వ్యక్తిగతంగా విమర్శించటము నా యొక్క తలంపు కాదు, కానీ ఈ పరిస్థితి మారాలి. క్రైస్తవ్యంలో ఈ సంస్కృతి పక్కన పెట్టాలి. మన రాజ్యాన్ని మన చేతులతో మనమే దెబ్బలాడుకుని పాడు చేసుకునే నీచపు సంస్కృతి. సాతాను కూడా తన రాజ్యానికి వ్యతిరేకంగా వారి దూతలు ఏమాత్రము చెడ్డ పని చెయ్యని విధానము, మరి వారే అంత నియమ నిబంధనలు కలిగి వారి కోసము కలిసికట్టుగా పోరాడుతుంటే నిజ దేవుణ్ణి ఎరిగిన వారము మనం ఏ రకంగా మరి ముందుకెళ్ళాలి అన్న విషయాన్ని కూడా ఆలోచన చేయవలసి ఉంది. అయితే ప్రియులారా గమనించండి, వేదికల పైన ఒకళ్ళనొకళ్ళు దూషించుకొనుట మంచి పద్ధతి కాదు అన్న విషయాన్ని గమనించండి. ఇప్పుడు ఇదే సర్వసత్యము ఎట్లా చెప్పగలరయ్యా ఇదే సర్వసత్యమని? సర్వసత్యం ఏంటో తెలియాలంటే మనం చచ్చాకనే తెలుస్తుంది. కన్ను మూసిన తర్వాతనే సర్వసత్యము బయలుపడుతుంది. ఎందుకంటే దేవుడు కోటాను కోట్ల ప్రపంచాలను సృష్టించాడు. మనకు కనిపించే ప్రపంచము, ఈ గెలాక్సీ ఏదైతే మనకు కనిపిస్తూ ఉందో కేవలము సముద్రములో నీటి బొట్టంతా. నీ కంటికి కనిపించేది దేవుడి సృష్టిలో చేసిన సృష్టిలో నీటి బొట్టంతా. ఇంకా నీ కంటికి కనపెట్టినంత జల సంద్రమంత జ్ఞానము దేవుడి వద్ద ఉంది. అన్ని ప్రపంచాలు ఉన్నాయి. మరి తెలిసిన ఈ నీటి బొట్ట అంతట్లోని కొంత శాతానికే మరి నాకంతా తెలిసిపోయిందని ఎవరన్నా మరి అనుకుంటే అది భ్రమే తప్ప వేరేది కాదు అని గమనించండి. అయితే ప్రియులారా, చాలా మంది సేవకులు పరిచర్య చేస్తూ ఉన్నారు. దేవుడి నామాన్ని విస్తరింప చేసే పనిలో వారు చాలా కృషి చేసి ముందుకెళ్తా ఉన్నారు. పరిపూర్ణమైన జ్ఞానము అంతా కూడా ప్రతి పదాన్ని గురించి క్రిస్టల్ క్లియర్గా తెలుసుకునే అన్ని రిసోర్సెస్ వారికి ఉండకపోవచ్చు, అవకాశము వారికి రాకపోవచ్చు. మరి ఏం చేయమంటారు? వాళ్ళందరినీ సేవ మానేయమని చెప్దామా? ఇప్పుడు ఏజెన్సీ ప్రాంతాల్లో ఎంతో మంది సేవకులు, వాళ్ళకి ఏ ట్రైనింగ్స్ లేకపోయినా ఏమి లేకపోయినా దేవుడిచ్చిన పిలుపును బట్టి దేవుడి కోసం కష్టపడతా ఉన్నారు. మరి వాళ్ళు ఏదైనా పొరపాటులో ఏదైనా మాట చెబితే అల్లరి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారే, మరి ఏం చేద్దాం చెప్పండి? మేమే జ్ఞానులు అని చెప్పుకుంటున్న నలుగురు ఐదుగురు ఎవరైతే కనిపిస్తా ఉన్నారో మరి దేవుడు పరిచర్య అంతా మీరే చేసేస్తారా? మరి మిగతా వాళ్ళందరినీ కూడా మరి మానేయమని చెప్పమంటారా? ఆలోచన చేయండి. ఒక పక్క నుంచేమో దేవుడు మరి కోత విస్తారంగా ఉంది, కోయి వాళ్ళు తక్కువ ఉన్నారని దేవుడు చెబుతా ఉంటే, మరి ఆ ఉన్న వాళ్ళను కూడా తిడుతూ, ఉన్న వాళ్ళను కూడా మరి దూషిస్తూ, మరి ఈ రకంగా ఈ యొక్క విషాన్ని దైవజనులు ఒకళ్ళ మీద ఒకళ్ళు చిమ్ముకునే ఈ ప్రయత్నము మరి మానేయాలా లేదా అన్న విషయాన్ని కూడా మీరందరూ గమనించే ప్రయత్నం చేయండి. ఇప్పుడు నేనున్నాను, మరి నా జీవితంలో అత్యధిక శాతము లోకంలో తిరగటానికే సరిపోయింది. సుమారు 30-32 సంవత్సరాల వరకు కూడా పాపంలో జీవించాను. దేవుడు అంటే ఎవరో తెలియకుండా నేను జీవించాను. అయితే ఆ వయసు దాటిన తర్వాత దేవుడు నన్ను పట్టుకున్నాడు, తన సేవకుడిగా నన్ను ఎన్నుకోవటం జరిగింది. మరి ఆ సమయంలో నేను వెళ్ళి ప్రతి పదానికి ఏమర్థం ఉందో మరి బైబిల్ కాలేజీకి వెళ్ళి నేర్చుకునే అంత టైము కానీ సమయం కానీ లేదు. సేవకుడిగా దేవుడు నన్ను మార్చాడు. ఆయన నాకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి అనేకమైన విషయాలు నేను బోధిస్తా ఉన్నాను. ఇప్పుడు ఏదైనా తప్పు చెప్పాను అనుకోండి, ఏం చేయాలి? వేదికలెక్కి అల్లరి చేయాలా? మరి ఫోన్ చేసో మాట్లాడుకునో, అయ్యా మీరు ఇలా చెప్పారు, ఇది కాదు ఇది కరెక్ట్ అని ఎవరన్నా చెప్పేవారు ఉంటే చెప్పండి, నేర్చుకుంటాం. ప్రతిరోజు నేర్చుకునే ప్రయత్నం చేస్తాం. ప్రతిరోజు మమ్మల్ని మేము మార్చుకునే ప్రయత్నం చేస్తాం. మాకేమీ అజ్ఞానం లేదు, మా కళ్ళు ఏమీ మూసుకుపోలేదు, మేము చెప్పిందే సర్వసత్యము, మరి మాకంతా కూడా బాగా తెలిసిపోయిందన్న ఆలోచన మాకు ఎంత మాత్రము లేదు. దేవుడిచ్చిన జ్ఞానముతో దేవుడు పని చేయగలుగుతున్నాం. ఎక్కడైనా పొరపాట్లు ఉంటే చెప్పండి, సరిదిద్దుకుంటాం. ఈ విషయాన్ని నేను చెప్తా ఉన్నాను. నా స్నేహితులు అనేక మంది, వందలాది మంది దేవుడు పరిచర్యలో ఉన్నారు. మరి వారు ఎవరు కూడా బైబిల్ ట్రైనింగ్ లేదు, మరి సంపూర్ణంగా వారికి చాలా విషయాలు తెలియకపోయి ఉండొచ్చు. అయినప్పటికీ కూడా అనేక మందిని క్రీస్తు మార్గంలోకి నడిపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ప్రియులారా గమనించండి, ఎవరిని కూడా దూషించే ప్రయత్నం చేయకండి. అది ఎంత మాత్రము మంచి పద్ధతి కాదు అని గమనించండి. ఎందుకంటే అనేక మంది అండి, వందలాది మంది అండి, వేలాది మంది అండి, మరి దైవజనులు వారి యొక్క జీవితాలను త్యాగం చేసి కూడా మరి దేవుడి కోసం కష్టపడతా ఉన్నారు. ఇంకా మాట్లాడితే ఏదైనా ఒక చిన్న విషయం చెప్పామనుకోండి, ఏదైనా కొద్దిగా పొరపాటు మాట్లాడనుకోండి, తప్పుడు బోధ, తప్పుడు బోధ, తప్పుడు బోధ అని చెప్పి యూట్యూబ్లో విరుచుకు పడిపోతూ ఉంటారు. మీకు అర్థం కాని విషయం ఏమిటంటే కరెక్ట్ బోధ, తప్పుడు బోధ ఆ రెండే తెలుసు. ఆ రెండిటికి మధ్య ఇంకొకటి ఉంది, పొరపాటు బోధ అనేది ఒకటి ఉందని కూడా మీకు తెలియదు. ఎందుకంటే రైట్ బోధ ఉంది, తప్పుడు బోధ ఉంది, అయితే మధ్యలో పొరపాటు బోధ కూడా ఉంది. కొంతమంది పూర్తి జ్ఞానము లేక పొరపాటును ఏదైనా తప్పు చెబితే చెప్పుండొచ్చు, వాళ్ళ వేదికలెక్కి అల్లరి చేయటం కాదు. మీ ఇష్టమైతే మరి ప్రేమపూర్వకంగా వారికి ఫోన్ చేసి, తమ్ముడు మరి ఇట్లా చెప్పావు, ఇది కాదయ్యా నేర్చుకో, ఇట్లా చెప్పని చెప్పండి ప్రేమపూర్వకంగా, చాలా మంచి విషయం. అయితే ప్రియులారా, ఎప్పుడు కూడా సాతాను తన రాజ్యానికి వ్యతిరేకంగా ఏ పని చేయదు, వాడి దూతలు చేయవు, వాడి అనుచరులు చేయరు. మరి దేవుడు నమ్ముకున్న అనుచరులు కూడా ఆ రకంగా ప్రవర్తించడానికి వీలు లేదు అని దేవుడి గ్రంథం క్రిస్టల్ క్లియర్ గా తెలియజేస్తుంది. అయితే WCM kiran paul garu, మరి ప్రభువు ఆయన్ని దీవించును గాక, నిండు ఆయుర ఆరోగ్యాలు ఆయనకిచ్చును గాక. చాలా అద్భుతమైన సమాధానాలు చెప్పారండి. మతాల పేర్లు చెప్పుకుని విష్ చేసుకునే కంటే నమస్కారం పెట్టుకుందాం, ఎవరికి అభ్యంతరం ఉండదని జ్ఞానయుక్తమైన మరి సలహా ఆయన ఇవ్వటం జరిగింది. అలాగే భారత మాతకు జైకొట్టే విషయంలో కూడా చక్కటి క్లారిటీని ఇచ్చారు. మరి పురాణాలను కూడా మరి చాలా జ్ఞానాన్ని ఆయనకి దేవుడిచ్చాడు. పురాణాలను కూడా ఎత్తి చూపి యేసు ఏ రకంగా నిజమైన దేవుడో కూడా ఆయన చాలా చక్కగా వివరించే ప్రయత్నం చేశారు. రాధా మనోహర్ దాస్ గారు అడిగిన ప్రశ్నలకు కూడా జ్ఞానయుక్తమైన సమాధానాలు చెప్పారు. ప్రసాదాలు తినే విషయంలో నేను నిష్ఠలో ఉన్నాను అని అద్భుతమైన సమాధానాన్ని మరి దేవుడి మరి ఆత్మ ప్రేరణతో ఆయన చెప్పడం జరిగింది. అన్నిటికంటే అద్భుతమైన విషయం ఆయన చేసింది ఏంటంటే, సతీష్ కుమార్ గారిని అయితేనేంటి, విజయప్రసాద్ రెడ్డి గారిని అయితేనేంటి, మరి అమతేజ గారిని అయితేనేంటి, ఇంకా చాలా మంది సేవకుల గురించి అడిగినప్పుడు ఎవరిని దూషించలేదు. ఎవరికన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే వాళ్ళు మనుషులే కాబట్టి ఉండవచ్చును, అయినప్పటికీ కూడా ఎవరిని దూషించకూడదు. అందుకనే దేవదాసయ్య గారు చెప్పారు, ఏ డినామినేషన్ అయితేనేంటి, ఏ మతాన్ని అయితేనేంటి, ఏ వ్యక్తిని అయితేనేంటి దూషించరాదు, ద్వేషించరాదు అని గొప్ప విషయాలు దేవదాసయ్య గారు చెప్పారు. మరి అటువంటి మార్గంలోనే kiran paul garu చాలా చక్కటి సమాధానం చెప్పారు. అన్నిటికంటే అనేక మందిని ఆకర్షించిన విషయము, ఏ దైవజనుణ్ణి కూడా ఆయన తోలనాడకుండా దేవుణ్ణి గణపరిచేటువంటి ప్రయత్నం చేశారు. అయితే పిల్లలు, చాలా మంది దైవజనులు యేసన్న గారిని, దేవదాసయ్య గారిని, భక్త సింగ్ గారిని, ఇంకా సాధు సుందర్ సింగ్ గారిని మహాభక్తులను కూడా దూషించేవారు అనేక మంది ఉన్నారు. మరి వారు చెప్పిన వాక్యాలలో ఏదైనా తప్పు చెప్తే చెప్పుండొచ్చు, మనకు తెలియదు. దాన్ని బట్టి ఏదైనా సరిచేసే ప్రయత్నం చేయాలి తప్ప వారిని దూషించడము కరెక్ట్ పద్ధతి కాదని మరి వీడియో వింటున్న వారందరికీ కూడా నేను ప్రేమపూర్వకంగా తెలియజేస్తా ఉన్నాను. అయితే మీ సమాధానాన్ని కూడా కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. దైవజనుల బలహీనతలను బట్టి వారిని దూషిందామా, వారికి దేవుడిచ్చిన బలాన్ని బట్టి దేవుణ్ణి గణపరుద్దామా అన్న విషయాన్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతా ఉన్నాను. మరి ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యేసయ్య మన దేశమును దీవించును గాక. ఆమేన్.